అగ్ని న్యూస్కి స్వాగతం. మన స్టూడియోలో ఇప్పుడు బోడపాడు sarpanch రమణారెడ్డి ఉన్నారు. ఇటీవల జరిగిన ధర్నా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన వివరణ ఎందుకు ఇచ్చేందుకు వచ్చారు. మార్కాపురం మండలం బోడపాడు గ్రామానికి సంబంధించి గ్రామ sarpanch రమణారెడ్డి తమ భూములను అన్యాక్రాంతం చేశాడంటూ ఆ గ్రామస్తులు ఆరోపణలు చేస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసిన విషయం తెలిసిందే. దీనిపైన ఆ గ్రామ sarpanch రమణారెడ్డి తీవ్రంగా స్పందించారు. ఆయన అగ్ని కార్యాలయానికి వచ్చి తన వివరణ ఇచ్చారు. నమస్తే రమణారెడ్డి గారు, అసలు ఏంటి బోడపాడులో జరిగిన సంఘటన ఏంటి?
నమస్కారం సార్.
వాళ్ళు నీపైన ఆరోపణలు చేస్తూ ధర్నా ఎందుకు చేశారు?
నా పైన ధన అది మా మా మామ పేరు మీద ఉందండి. మా భార్యకు రిజిస్టర్ చేశాడు. దాని మీద వాళ్ళు ధర్నా దిగి నా మీద లేనిపోని అపహరణ చేశారు. అసలు నా భూమికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఇప్పుడు ఆ ధర్నా చేసిన వాళ్ళకు నీకు ఉన్న రిలేషన్షిప్ సంబంధం ఏంటి?
మా మామ తమ్ముళ్ళు
వాళ్ళు మీ మామ తమ్ముళ్ళు, మీ చిన్న మామలు. మీ మామ ఆయన ఆస్తిని కూతురికి ఇచ్చాడు, వాళ్ళు మాదని అంటున్నారు.
మా అంటున్నారు.
ఆ సర్వే నెంబర్ ఎందుకు చెప్పగలరా?
మూడు బై ఐదు,
ఎన్ని ఎకరాలు అది ఎక్స్టెన్షన్?
అది రెండు ఎకరాల చిల్లర అనుకుంటా.
ఇప్పుడు వాళ్ళు మరి అక్కడ సబ్ కలెక్టర్ దగ్గర చెప్పిన మాటలు వింటే వాళ్ళకు రావాల్సినవి మీరు వాయిదా వేస్తూ వాళ్ళకు రాకుండా ప్రెసిడెంట్షిప్ అడ్డం పెట్టుకొని మీరు ఆక్రమించుకున్నారని వాళ్ళు చెప్తున్నారు.
నాకు అటువంటి ఉద్దేశమే లేదు. ఊర్లోకి వచ్చి విచారించుకోమని, ఇబ్బంది ఏం లేదు. ఎవరినైనా విచారించుకోమని, నేను ఎప్పుడు లేదు. వాళ్ళు ఆరోపణలు చేసినవి నా మీద అవి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. గ్రామంలోకి వచ్చి సబ్ కలెక్టర్ గారిని ఎవరినైనా విచారించుకోమను. నా మీద గొడ్డళ్ళు అది ఇది అని చెప్తున్నారు. అవన్నీ లేనిపోని అబండాలు అడగండి, ఊర్లోకి వచ్చి విచారించుకోండి. వా మా మామ మూడు బై ఐదు సర్వే నెంబర్ వాళ్ళు తీసుకొని మా మార్కాపురం ఇలాకాలోని ఇరవై సర్వే నెంబర్ వాళ్ళకు రిజిస్టర్ ఇచ్చి తీసుకున్నాడు. వాళ్ళ రెండో తమ్ముడికి పదిహేడు బై మూడులోనో నాలుగులోనో ఒకటి, పదహారు బై నాలుగులో కొంత ఇచ్చిండంట. నాకు తెలియదు దాని గురించి కూడా పూర్తి విషయాలు. ఈ వాళ్ళు లేనిపోయి నా మీద అపమానం చేస్తే వచ్చి విచారించుకోమని తప్పేముంది. గత ఎంపీటీసీకి ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నా, అదే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే నారాయణ రెడ్డి దగ్గర పదేళ్ళు కూడా ఉన్నా. ఆయన అడగండి నేను ఎట్టాడని తెలిసింది. ఎప్పుడన్నా ఆయన చెప్పి కానీ ఇట్టాడి చేయి అట్టాడి చేయి నేను ఎప్పుడు అనలేదు. ఆయన కావాలంటే ఆయన కూడా అడగండి, తప్పేముంది. నా మీద లేనిపోయిన అభండాలు ఎందుకు వేయాలా?
బోడపాడు గ్రామంలో తాను సర్పంచ్గా ఉంటూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరి భూములు ఆక్రమించుకున్నట్లున్నా లేదా కుటుంబీకులకు సంబంధించిన భూములు ఆక్రమించుకున్నట్లు నిరూపించుకుంటే ఆ నిరూపించుకున్న వాళ్ళు ఎటువంటి శిక్ష వేసినా దాన్ని నేను నవ్వుతూ స్వీకరిస్తానని, అనవసరపు అభాండాలు వేయొద్దని బోడపాడు గ్రామ sarpanch రమణారెడ్డి స్పష్టం చేశారు. Thank you for watching Agni News.